చిన్నదైనా నీకు ఎలా కనబడుతుంది దేవుడు కాపాడినాడు చిన్న దానికి భయపడిపోతున్నా ఒక విశ్వాసి విశ్వాసంలో ఎప్పుడు పడిపోతాడో తెలుసా పెద్ద పెద్ద అద్భుత కార్యాలయము సంఘంలో జరిగిన అన్ని చూస్తా కళ్ళతో చూస్తూ అనుభవిస్తూ అంత బాగానే ఉంటాడు వాళ్ళ ఇంట్లో గాని ఏదైనా చిన్న కార్యం జరిగితే తట్టుకోలేడిగా తట్టుకున్నవాడే సైన్యములో ఉన్న వ్యక్తి నువ్వు తట్టుకోకపోతే ఎలా ఆఫ్టర్ ఒక చిన్న తట్టుకోకపోతే ఎలా యుద్ధం చేస్తావు ఎన్నో వాగ్దానాలు దేవుడు మనకిచ్చున్నాడు ఎన్నో ప్రమాణాలు నేను నీకు తోడుగా ఉన్నాను ధైర్యం వహించుడి పని జరిగించుడి నీ మార్గములో నేను తోడై ఉన్నాను శత్రువులను అనిచి వాళ్ళు నీ ముందు ఓడిపోతారు కనబడకుండా చేస్తాడు ఇన్ని మాటలు దేవుడు మనకి ఇచ్చిన తర్వాత వాగ్దానాలన్నీ పక్కన పెట్టేసేసి దేవుడు చేసిన కార్యాలన్నీ మర్చిపోయి ఇక సొంతంగా నిర్ణయం తీసుకొని ఇక నా వల్ల కాదు ప్రభు ఇక నేను చేయలేదు నాయన అయిపోయింది నాయన ఏం ప్రార్థన ఇది ధైర్యం తెచ్చుకో చేయాలనుకుంటున్నావు ధైర్యంతో చెయ్యి చేయము గల దేవుడు నీకు తోడై ఉన్నాడు ఒకప్పుడు నీ స్థితి చిన్నది చిన్న సైకిల్ చిన్న మోటార్ సైకిల్ చిన్న బిజినెస్ చిన్న షాప్ నుండి దేవుడు తీసుకొని వచ్చి సిటీ సెంటర్ లో ఒక స్థాయిలో నిలబెట్టిన తర్వాత ఆ స్థాయిలో నిలిచిన తర్వాత నీకు శ్రమలు రావా ఇబ్బందులు రావా నీ మీద అసూయపడిన పడిన శత్రులు ఉండరా ఇప్పుడు నేను ఆ స్థాయి నుండి ఆ స్థాయికి తీసుకొచ్చిన దేవుడు నీ పక్షమున్న లేడా మన పక్షాన నిలబడి పోరాడే యుద్ధ వీరులు ఎవ్వరూ లేరు ఉన్నవాడు ఒక్కడే ఆయన సైన్యములకు అధిపతి